హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ హనుమాన్ శోభాయాత్రను బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ మరియు ఇతర హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల మే 22వ తేదీన సాయంత్రం 4 గంటలకు తెనాలిపట్న సుల్తానాబాద్ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి పాత స్వరాజ్య థియేటర్ సెంటర్ చిట్టి ఆంజనేయ స్వామి దేవాలయం వరకు బైక్ ర్యాలీని నిర్వహిస్తున్నట్లుగా మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో తెనాలిపట్న బజరంగ్ దళ్ అధ్యక్షులు నట్టాబాలు, విశ్వ హిందూ పరిషత్ సహ కార్యదర్శి నందికంటి రామాంజనేయులు, హిందూ చైతన్య వేదిక జిల్లా మహిళా సహ సంయోజక్ కారంపూడి రమాదేవి, సీతారామ కళ్యాణ దేవస్థాన కార్యనిర్వాహక అధ్యక్షురాలు వీర్లపాటి విజయలక్ష్మి గారు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. హనుమాన్ జయంతి ఏ రాముడికి ఎంత భక్తుడు, ఎంత శక్తివంతుడు అనేది కూడా అందరికీ తెలుసు. అలాంటి హనుమాన్ జయంతి మే 22వ తారీఖున ఆయనటువంటి పుట్టినరోజు పర్వదినం. అలాంటి రోజున తెనాలిలో సుల్తానాబాద్ ఆంజనేయ స్వామి గుడి నుంచి స్వరాజ్ టాకీస్ దగ్గర ఉన్న చిట్టాంజనేయ స్వామి గుడి వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు హనుమాన్ శోభయాత్ర కమిటీ వారు. ప్రతి సంవత్సరం గత 3 సంవత్సరాలుగా అధిక సంఖ్యలో అత్యంత వైభవోపేతంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మే 22వ తారీఖు సుల్తానాబాద్ నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి వరకు ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. అత్యధికంగా 3 సంవత్సరాల కంటే ఇంకా గొప్పగా గొప్ప సంఖ్యలో పాల్గొని ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలు కానీ వ్యాపారస్తులు, యువత అందరూ కూడా పాల్గొని ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జై శ్రీరామ్. హనుమాన్ శోభాయాత్ర 22వ తారీఖు గురువారం నాడు ప్రారంభమవుతుంది 4 గంటలకి. సీతారామ కళ్యాణ దేవస్థానం తరపున తెనాలి పట్టణ ప్రజలందరినీ కోరటమైంది. ఈ శోభాయాత్రని దిగ్విజయంగా కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మన హిందూ బంధువులందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని జయప్రదంగా చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామభక్త హనుమాన్ కి రామభక్త హనుమాన్ కి పవనసుత హనుమాన్ కి జై బజరంగ్ బలి కి బజరంగ్ బలి కి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.